నర్మద బాగా చదువుకున్న గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా ఎప్పుడూ తన భర్తని తక్కువ చేయలేదు. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని అనే అహంకారం కూడా చూపించలేదు. సాగర్ రైస్ మిల్లో పనిచేస్తున్నాడని కూడా చిన్నపుచ్చలేదు. కానీ నేటి ఎపిసోడ్లో ఇద్దరి మధ్య ఓ ఇష్యూపై హాట్ టాపిక్ నడిచింది. సాగర్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఫ్యామిలీకి దూరం అయింది నర్మద. తమకి ఇష్టం లేని పెళ్లి చేసుకుందనే కారణంతో కూతురిని దూరం పెట్టేశారు. అయితే తల్లిదండ్రులపై ఉన్న ప్రేమతో వాళ్ళకి దగ్గర కావడానికి నర్మద ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆమె తండ్రి అసహించుకుంటూనే ఉన్నాడు. అయితే తండ్రి పుట్టినరోజు కావడంతో అతన్ని కలిసి బహుమతిగా వాచ్ ఇవ్వాలని చెప్పని ఆశపడుతుంది నర్మద. భార్య పడుతున్న బాధని చూసి నిన్ను నేను మీ ఇంటికి తీసుకుని వెళ్తానని సాగర్ మాట ఇవ్వడాన్ని నేటి ఎపిసోడ్లో చూసాము. ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నర్మదని వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చిన సాగర్, వెళ్ళు నర్మద వెళ్ళు, మీ అమ్మా నాన్నని కలిసి మీ నాన్నకు బర్త్డే విషెస్ చెప్పి ఆయన కోసం కొన్న వాచ్ని ఆయనకు ప్రేమగా ఇచ్చేసిరా అని అంటాడు. దాంతో నర్మద ధైర్యం తెచ్చుకొని ఇంట్లోకి వెళుతూ నువ్వు కూడా పద అని అంటుంది. దాంతో సాగర్, వద్దు నర్మద, నన్ను చూస్తే మీ నాన్న కోపం వస్తుంది, గొడవకు కారణం అవుతుంది, నా వల్ల మీ సంతోషం దూరం కూడా నాకు ఇష్టం లేదని అంటాడు. ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉంది సాగర్. వెళ్ళు నర్మదా, నీకు నేనున్నా, ఇంటి అల్లుడిని ఇలా గుమ్మం బయట నిలబెట్టి నేను ఒక్కదాని లోపలికి వెళ్ళటం పద్ధతి కాదు కదా అని అంటుంది. నేను ఇంట్లోకి రావడం కంటే నువ్వు సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యమని అంటాడు సాగర్. దాంతో ప్రేమ, నాన్న ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉంది సాగర్ అని అంటుంది. ఆ మాటతో నర్మదా భుజం తట్టిన సాగర్, కొన్నిసార్లు డోర్ కొడితేనే కదా ఓపెన్ అయ్యేది, బయట ఉండి ఆలోచిస్తే తెరుస్తారో లేదో ఎలా తెలుస్తుంది, మీ నాన్న నిన్ను ప్రేమగా ఆహ్వానిస్తారు, వెళ్ళని చెప్పి పంపిస్తాడు. దానికి ఇక నమ్మ మాగు లేచిపోయిన దానివి నా ఇంటికి రావడానికి సిగ్గులేదా? ఇక నర్మద లోపలికి వెళ్ళి అమ్మ అని పిలుస్తుంది. ఆ పిలుపు వినగా నర్మదను చూడగానే ఆనందంతో పరుగు పరుగున వెళ్తుంది తల్లి సుజాత. ఇంతలో నర్మదా తండ్రి ప్రసాదరావు ఆగు సుజాత అని సీన్లోకి వస్తాడు. నా కూతురికి ఎప్పుడు నీళ్లు వదిలేశాను, నా కూతురు లేచిపోయిందని కాకుండా చచ్చిపోయిందని అనుకుంటున్నాను, నా ఇంటికి రావడానికి సిగ్గులేదా అని అంటాడు ప్రసాదరావు. దాంతో నర్మదా, నాన్న నీ కోపంలో న్యాయం ఉంది, కానీ మా నాన్నకి బర్త్డే విషెస్ చెప్పకుండా నేను ఉండలేను, అర్థం చేసుకోండి నాన్న. నాన్న మీకు గుర్తుందా మీ 50వ పుట్టినరోజుకి రాత్రి నుంచి ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, మా నాన్నను చూస్తానా, ఈ వాచ్ బహుమతిగా ఇచ్చి బర్త్డే విషెస్ చెప్తానని ఎదురు చూస్తున్నా, హ్యాపీ బర్త్డే నాన్న అని అంటుంది నర్మద. మీకు గుర్తుందో లేదో మీ 50వ పుట్టినరోజుకి నాకు జాబ్ వస్తుందని, అప్పుడు మీకు మంచి వాచ్ గిఫ్ట్గా ఇచ్చి చాలా గ్రాండ్గా మీకు బర్త్డే చేస్తానని చెప్పాను, గుర్తుందా? గ్రాండ్గా చేసే అదృష్టం నాకు లేకుండా పోయింది, కనీసం నా సంతోషం కోసం ఈ బర్త్డే గిఫ్ట్ని తీసుకోండి నాన్న అని అంటుంది నర్మద.
ప్లీజ్ నాన్న తీసుకోండి నాన్న. తీసుకున్నాడు. కానీ సుజాత కూడా ఏమండి మీ కూతురు మీపై ఎంతో ప్రేమతో తీసుకొచ్చిందండి, దాన్ని బాధ పెట్టకుండా తీసుకోండి అని అంటుంది. దాంతో ప్రసాదరావు ఆ గిఫ్ట్ని తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ వాచ్ని తీసి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో నర్మదా thank you నాన్న, thank you, నా మీద కోపంతో మీరు తీసుకుంటారా లేదా అని భయపడుతూ వచ్చాను, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది నాన్న అని సంబరపడుతుంది నర్మద. ఇంతలో ప్రసాదరావు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుని నా పరువును తగలబెట్టేసి ఇప్పుడు ఇంటికి వచ్చి నానా గేనా అంటూ గిఫ్ట్లు ఇస్తే అన్నీ మర్చిపోతున్నాను అనుకున్నావా? చిన్నపిల్లడికి చాక్లెట్ ఇచ్చినట్టు నాకు వాచ్ ఇస్తే సంతోషంగా తీసుకుంటాను, నా గుండెల్లో రగులుతున్న బాధను మర్చిపోతానని ఎలా అనుకున్నావు? నర్మద చేపట్టుకొని బయటికి లాక్కొచ్చి మరీ గెంటి పారేస్తాడు ప్రసాదరావు. నాన్న నర్మద అనడంతో ఎవరే నీకు నాన్న గిఫ్ట్ తెచ్చిందంటే గిఫ్ట్ అంటూ ఆ వాచ్ని విసిరి కొడతాడు ప్రసాద్. అది నేరుగా వెళ్ళి బయట ఉన్న సాగర్ కాళ్ళ దగ్గర పడుతుంది. దాన్ని తీసి పట్టుకున్న సాగర్ బాధపడతాడే తప్ప ఒక్క మాట కూడా మామకి ఎదురు చెప్పడు. ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటి పోనీ అని నర్మదని అసహించుకుంటాడు ప్రసాదరావు. నాన్న మాట విని తల వంచుకొని తాళి కట్టించుకుంటావు అనుకున్నాను, లేచిపోయి నాకు తల వంపులు తెచ్చావు, నన్ను తలదించుకునేటట్టు చేశావు, నేను కన్నపాపని ప్రతిక్షణం కన్నీళ్ళు పెట్టుకునేట్టు చేశావు, నీ కారణంగా ఊళ్ళో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను, నీ కూతురు లేచిపోయింది అంటుంటే చచ్చిపోవాలనిపిస్తుంది, నీ పైన ఆశలు పెట్టుకొని బతికినందుకు నీకు నాకు బాగా బుద్ధి చెప్పావు, పోయి బయటికి పనట ప్రసాదరావు. ఆ మాటతో సుజాత ఏమండి ఏంటండి ఇది, ఈరోజు ఎంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో అది అలా చేయాల్సి వచ్చింది, దాని ప్రేమను మాత్రం అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? ఒక్క కూతురు అండి వదిలేసుకుంటాము తప్పు ఒప్పు, తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది, అర్థం చేసుకొని ఇంటికి ఆహ్వానిద్దామండి, దాని ప్రేమను అంగీకరిస్తే మనకి ఇది నరకం ఉండేది కాదు, దానికి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేకపోయేవాడిని, ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నా, అలాంటిది నా గుండెలపై తను వెళ్ళిపోయింది, అయినా దాన్ని ఇంటికి కూతురిగా వాడిని అల్లుడిగా ఎలా అంగీకరిస్తాను? నా కూతురు చదువు హోదాకు తగ్గ వాడిని పెళ్లి చేసుకుందా? గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి రైస్ మిల్లు పనిచేసేవాడిని పెళ్లి చేసుకుందని సాగర్ని ఘోరంగా అవమానిస్తాడు. రైస్ మిల్లు వాళ్ళ సొంతం కదా నాన్న నర్మద అంటే, రైస్ మిల్లు వాళ్ళ నాన్న సంపాదించిందని రామరాజు రైస్ మిల్ అని అంటారు, లేకపోతే సాగర్ రైస్ మిల్ అని అంటారా? అప్పుడు వీడు అందులో పనిచేసే పనివాడు తప్ప ఓనర్ ఎలా అవుతాడు? ప్రసాద్ గారు మీరు అల్లుడు ఏం చేస్తున్నారంటే రైస్ మిల్లో పని చేస్తాడని చెప్పుకోవాలా? ప్రేమించడానికి అలాంటి అర్హతలు అవసరం లేదు, కానీ సొసైటీలో గౌరవంగా ఉండాలంటే అన్ని తగిన వాడై ఉండాలి. అసలు వీడికి ఏం అర్హత ఉంది నా ఇంట్లో ఉండటానికి? ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాదు, భవిష్యత్తులో నీకే తెలుస్తుంది. తప్పు చేశాను, నాకు తగిన వాడిని పెళ్లి చేసుకోలేదని అంటూ నర్మదని బయటికి గెంటేసి తలుపులు వేసేస్తాడు ప్రసాదరావు. దాంతో నర్మద బోరునేడు సాగర్ దగ్గరకు వస్తుంది. సాగర్ ప్రసాదరావు మాటలకు తనలో తాను కుమిలిపోతాడు. ఇద్దరు కలిసి తిరుగు ప్రయాణం అవుతూ ఒక చోట ఆగుతారు. నర్మద కన్నీరు మీ నాన్న నీపై ఎంత కోపం ఉన్నా కూడా భర్తడే కదా, కూతురు ఇచ్చిన గిఫ్ట్ తీసుకుంటారులే అనుకున్నాను. ఇలా అవుతుంది అనుకోలేదు. నా వల్ల నీకు బాధపడే పరిస్థితి వచ్చింది. సారీ నర్మదా అని ఎమోషనల్ అవుతాడు సాగర్. బోర్ నడుస్తాను నర్మదా దగ్గరికి వెళ్ళి తీసుకొని, నీ కంట్లో కన్నీళ్ళు వస్తే నేను చూడలేను నర్మదా, ఊరుకో ఊరుకో అని ఓదార్చుతాడు సాగర్. లేదు సాగర్, నాకు నా కన్న వాళ్ళు శాశ్వతంగా దూరం అయిపోయారని అంటుంది. అర్థం లేకుండా మాట్లాడకు నర్మదా, నాన్న ఏదో కోపంలో ఉన్నారు, అందుకే అలా మాట్లాడారని అంటాడు సాగర్. నాన్న కోపమే కాదు, బాధ కూడా ఉంది. నా అల్లుడు ఏం చేస్తాడని ఎవరైనా ఏం చెప్పను, మిల్లులో మూటలు మోస్తాడని చెప్పనా అని అన్నారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండి రైస్ మిల్లులో పనిచేసేవాడిని పెళ్లి చేసుకున్నాననే బాధే మా నాన్నలో కనిపిస్తుంది. మీ భర్త ఏం చేస్తాడని మా ఆఫీస్లో అడిగితే రైస్ మిల్లులో వర్క్ చేస్తాడని చెప్తావా అని మా నాన్న అడిగిన మాటకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. మీరు చూసిన సంబంధం కంటే నేను చేసుకున్న అబ్బాయి యోగ్యుడే, గొప్పవాడు. పెళ్లి విషయాన్ని నేను తప్పకదని గర్వంగా చెప్పుకోలేని పరిస్థితి వచ్చిందని అంటుంది నర్మద. ఆ మాటతో సాగర్, అదే నర్మద, మన పెళ్ళికి ముందు నేను రైస్ మిల్లులో పనిచేస్తున్నానని తెలుసు కదా, మరి నువ్వు ఇప్పుడు ఇలా బాధపడవచ్చా అని అంటాడు. ఇది బాధ కాదు, నలిగిపోతున్నా. నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధిస్తేనే మన పెళ్ళికి ఇంట్లో ఒప్పుకుంటారని నీకు పెళ్ళికి ముందే చెప్పాను. దానికి నువ్వు సరే అన్నావు, కానీ ఇప్పుడు గాలికి వదిలేసావు అని అంటుంది నర్మద. మరి సాగర్ ఏమన్నాడు, ఏ నిర్ణయం తీసుకున్నాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాము.